మీనరాశి వారికి ఒక మంచి అవకాశం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. మీకు తెలుసు కదండి, మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఏం ఏం జరుగుతుంది? నష్టాలు, వ్యాపారంలో నష్టాలు, ఆర్థిక అభివృద్ధి లేకపోవడం, రుణబాధలు కలిగి ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, కోర్టు నష్టాలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, అనుకోని పనులుగా అనుకున్న పనులన్నీ దగ్గరకు వచ్చి మిస్ అయిపోవడం, అవమానాలు అపవాదులు ఎదుర్కోవడం, ఇవన్నీ శని ప్రభావం వల్లనే జరుగుతాయి. ఆ శని ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే మనం శని హోమం జరిపించుకోవాల్సిందే. అది ఎప్పుడు పడితే అప్పుడు చేయించుకోవడానికి మనకు అవకాశాన్ని బట్టి మనం చేయించుకుంటూ కాదండి. భగవంతుడు శనీశ్వరుడు ద్వారాలు తెరుస్తాడు, వినతులు స్వీకరించే టైం ఉంటుంది ఒకటి. ఆ టైమే కుంభరాశి. ఆ కుంభరాశిలోకి శనీశ్వరుడు అడుగుపెట్టినప్పుడు మాత్రమే స్వీకరిస్తాడు. శని కుంభరాశిలో నుండి వెళ్ళిపోయాడంటే స్వీకరణ నిరాకరణ, అంటే గేట్లు క్లోజ్ అవుతాయి. ఇప్పుడు మీరు ఎంత పెద్ద పైరో చేసినా కూడా పనిచేయదు. ఏ శని అనుగ్రహం ఉంటే మంచిదండి. శనికి భయపడి పరమశివుడే బురదలో జాక్కున్నాడంట. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దొండకాయలో జాక్కున్నాడట శని ప్రభావంతో. మానవ మాత్రం మనకైనా. అందుకే శనిని ముళ్ళును ముళ్ళుతోనే, వజ్రాన్ని వజ్రంతో, శనిని శని హోమం ద్వారా అనుగ్రహం పొందాలి. అలాంటి శని హోమం ఈ నెల ఇరవై ఎనిమిది, మనకు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మీ పేరు గోత్రనామాలు పంపించండి, నేను శని హోమం జరిపించి మీకు ఆ వీడియో పంపిస్తాను, కంకణం పంపిస్తాను. ఇక్కడ మిస్ అయితే ముప్పై సంవత్సరాల దానికి ఇంకా ఛాన్స్ ఉండదండి. నేను గత రెండున్నర సంవత్సరాల నుండి శని హోమం చేయించుకోండి చేయించుకోండి అని నేను చెప్తున్నాను. మళ్ళీ కూడా మీరు శని హోమం తప్పకుండా చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇదివరకు చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ శని హోమాల్లో మీరు చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇది చివరిది, ఇది ముప్పై సంవత్సరాల తర్వాత చివరిది. శనీశ్వరుడు అనుగ్రహం మీకు తప్పకుండా కలిగి.